అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
మా పెద్దలందరూ మరియు మా ఐపీఎస్ భూక్యా రామరెడ్డి సార్ గారు మరియు తండా ప్రజలందరికీ, వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు పేరు పేరున ఈ రోజు సందర్భంగా పురస్కరించుకొని అందరికీ ప్రత్యేకత ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మాజీ సర్పంచ్ గారు గత సంవత్సరంలో ఉమ్మడి గ్రామాలే కాకుండా మారుమూల చుట్టుపక్కల ఉన్నటువంటి మూడు నాలుగు గ్రామాలకు సర్పంచ్గా విధులు నిర్వహించి తన బాధ్యతను ఎంతో ఇప్పటికీ తన పేరును స్మరించుకుంటూ గ్రామ ప్రజలు అందరూ స్మరించుకుంటున్నారు. అంటే వారి యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్క పేద ప్రజలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు, అన్ని వర్గాల వారితోటి ప్రేమ మమేకంతో వ్యవహార శైలిని తీర్చిదిద్దగలిగిండు. కాబట్టి వారిని అందరూ ప్రజలు ఇప్పుడు గుండెల్లో తన ముద్రను వేసుకున్నారు. కావున ఈరోజు ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటున్నాం కాబట్టి మరి యొక్క చాలా వివరాలు ఐపీఎస్ భూక్యా రామరెడ్డి సార్ తెలుపుతారని ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.